Vinukonda ప్రభుత్వ ఆసుపత్రిలో విధులకు డుమ్మా కొట్టిన ఇద్దరు వైద్యులపై తక్షణమే చర్యలు తీసుకోవాలని చీఫ్ ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు ఉన్నతాధికారులకు సిఫార్సు చేశారు. శనివారం సామాజిక ఆరోగ్య కేంద్రాన్ని ఆకస్మిక తనిఖీలు చేసిన జీవి కేవలం హాజరు పట్టీలో సంతకాలు పెట్టి ఆ తర్వాత గైర్హాజరవుతున్న సిబ్బందిపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. గడిచిన ఏడాదిగా ప్రభుత్వ ఆసుపత్రిలో సౌకర్యాలు, వైద్య సేవల మెరుగుదలకు ఎన్నో చర్యలు తీసుకుంటున్నామని, ఆ స్ఫూర్తికి విరుద్ధంగా ప్రవర్తిస్తే వారెవరిని ఉపేక్షించేది లేదని ఆయన హెచ్చరించారు.
చాలా సంతోషంగా ఉంది. పేషెంట్లతో మాట్లాడినప్పుడు వాళ్ళు ప్రభుత్వ హాస్పిటల్లో చక్కగా మందులు ఇస్తున్నారు, డాక్టర్లు బాగా చూస్తున్నారని చెప్పేసి చెప్పడం మాకెంతో ఆనందంగా ఉంది. మరి గత ప్రభుత్వంలో కంటే పది రెట్లు ఈరోజు ప్రభుత్వ హాస్పిటల్లో సర్వీస్ పెరిగింది. గైనకాలజీలో కావాల్సినవి, హార్ట్ పేషెంట్లు కావాల్సినవి అన్ని రకాల మందులు ఈరోజు అందుబాటులో ఉంచినందుకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, అలాగే హెల్త్ మినిస్టరు సత్యకుమార్ యాదవ్ గారికి నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా, అభినందనలు తెలియజేస్తున్నా. చాలా చాలా సంతృప్తిగా ఉంది. అన్ని రకాల మెడిసిన్స్ ఉన్నాయి. పెద్ద పెద్ద చిన్న ఆపరేషన్ నుండి పెద్ద పెద్ద ఆపరేషన్ చేయడానికి కూడా చక్కగా ఆపరేషన్ రూమ్ కూడా ఎస్టాబ్లిష్డ్ ఆపరేషన్ రూమ్ ఉంది. పేదవాళ్ళకి మంచి వైద్యాన్ని ఇవ్వటమే లక్ష్యంగా ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వం ముందుకెళ్తా ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా పిహెచ్ సెంటర్లో కావాల్సినటువంటి డాక్టర్ల నియామకం కూడా జరుగుతూ ఉంది. ఈరోజు పిహెచ్ సెంటర్లో, ప్రైమరీ హెల్త్ సెంటర్లో కావాల్సినటువంటి మందులన్నీ కూడా అక్కడ ఉన్నాయి. ఏరియా హాస్పిటల్లో కావాల్సినటువంటి మందులన్నీ కూడా ఇక్కడ ఉన్నాయి. ఇక్కడ పనిచేస్తున్నటువంటి సూపరింటెండెంట్కి, డాక్టర్స్కు, సిబ్బందికి అభినందనలు తెలియజేస్తున్నా. ఒకరిద్దరు డాక్టర్లు మాత్రం వచ్చి సంతకాలు పెట్టి వెళ్ళిపోతున్నట్టు నా దృష్టికి వచ్చింది. తప్పనిసరిగా జిల్లా అధికారుల దృష్టికి తీసుకెళ్ళాం, వారి మీద చర్య తీసుకోమని చెప్పేసి కూడా నేను కోరుతున్నా. ఎందుకంటే ఇక్కడ పేదలు పనిచేసేటువంటి హాస్పిటల్లో నిజాయితీగా పనిచేసేటువంటి డాక్టర్లు కావాలా, ప్రేమగా పనిచేసేటువంటి డాక్టర్లు కావాలా. సో తప్పనిసరిగా ఎవరైతే సరిగా పనిచేయట్లేదో దాన్ని ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్ళి ఖచ్చితంగా దాని మీద చర్యలు తీసుకోవడం జరుగుతుంది, ప్రక్షాళన జరుగుతుంది. బాగా పనిచేసే డాక్టర్లందరినీ హృదయపూర్వకంగా అభినందిస్తున్నాను.